Giving me a family. నన్ను మీ ఓన్ తెలుగు అమ్మాయిలాగా యాక్సెప్ట్ చేసుకున్నందుకు thank you so much. Telugu audience Telugu అమ్మాయిలు రావట్లేదు, రాంగ్ అండి, రాంగ్ అజంప్షన్. తెలుగు ఆడియన్స్ ఒక తెలుగు అమ్మాయిని ఇంత యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకోలేదు. Thank you so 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 much. అసలు ఏం ప్రేమనో నాకు అర్థమవుతలేదండి, అసలు నాకు నిద్ర పడతలేదు. మీ మెసేజెస్, ఆ ట్వీట్స్, ఒకరి మీద ఒకరు అసలు అందరు ట్వీట్లు చేస్తుంటే కూడా, sir, I just learn how to retweet, how to quote. Marthand taught me. I didn't know వీళ్ళందరూ ట్వీట్ చేస్తున్నారు, దీన్ని ఎట్లా, how do I put it on my profile? So Little Hearts has taught me that also. Katyayani భోం చేసావా, ఈ సాంగ్ లూప్లో వెళ్తుందండి. ఇన్స్టాగ్రామ్లో అందరు కాత్యాయని భోం చేసావా, ఇన్నిసార్లు భోం చేసావా అంటూ నాకు కడుపు నిండిపోయిందండి. Thank you so much.